చూపించాము ఆల్రెడీ.
చూపించా చూపించా కాపీ చూపించు.
అరెస్ట్ అరెస్ట్ చూపించాము, అరెస్ట్ చూపించాము, ఆరు గంటల అరెస్ట్ చూపించాము, ఆరు గంటల అరెస్ట్.
యాజ్ ఎమ్మెల్యే అడుగుతుందా, యాజ్ ఎమ్మెల్యే అడుగుతుందా, నీ డీజీ కంటే చూపించు నాకు, నాకు చూపించు, నాకు చూపించు. ఆరు గంటలకు అరెస్ట్ చూపిస్తే ఇప్పుడు దాకా దేనికి కోర్టు పెట్టు. నువ్వు
అంటే రిమాండ్ రిపోర్ట్లు అన్ని రెడీ చేసుకోవాలి ట్వంటీ ఫోర్ అవర్స్ ఆల్రెడీ రెడీ చేసాం సార్, అన్ని రెడీ చేసాం.
నువ్వేమన్నా రెడీ చేసుకో, సంబంధం లే. నాకు చూపించు, నాకు నాకు చూపించు, నాకు నాకు చూపించు, నాకు చూపించు నువ్వు.
ఆల్రెడీ మెడికల్కి పంపిస్తాం, మెడికల్కి ఇప్పుడే సంతకం చేసాం సార్.
నేను పో సిఐ గారు, నీ డీజీ కంటే పెద్ద ప్రోటోకాల్ నాది, నీ డీజీ కంటే నీ సిఎస్ కంటే పెద్ద ప్రోటోకాల్ నాది. నువ్వు చూపించు,
అరెస్ట్ చూపించాం సార్.
చూపించు, చూపించు నాకు నువ్వు.
మెడికల్కి
అంటే ఎంత మెత్తగా మాట్లాడుతున్నావు, నీ ఇష్టం వచ్చిన ఉన్నట్టు నాకు అర్థం కావట్లేదు నువ్వు.
వెతకేం సార్, వెతకేం లేదు ఇక్కడ.
ఏందే నేను చాలా మెత్తగా మాట్లాడా, చాలా గౌరవం. అవన్నీ వద్దు, నాకు అరెస్ట్ చూపించు, నాకు అరెస్ట్ చూపించు.
మేము మెడికల్కి పంపిస్తాం సార్, ఇప్పుడే పంపిస్తాం.
నాకు నేను నేను రాత్రి బయలుదేరను, నేను స్టేషన్లో పడుకుంటా, నీ ఇష్టం వచ్చిన కేసులు పెట్టుకో, నాకు అభ్యంతరం లే, పెట్టుకో కేసు, నాకు అభ్యంతరం లే.
అలాగే సార్.
చేతగానే అనుకున్నా, నాకు అర్థం కావట్లేదు. నువ్వు చేతగానే నేను ఏమన్నా నా కార్యకర్తలు అరెస్ట్ చేస్తే నేను స్టేషన్లో ఉండనుకున్నా పెట్టా, ఇంటికి రానుకున్నా.
అబ్బాయి మెడికల్ తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి
నువ్వేం చెప్పావు నాకు సాయంత్రం తొమ్మిది గంటలకు పెడతాను కోర్టుకి, ఇప్పుడు నువ్వేం చెప్తున్నావు నువ్వు రాత్రి పన్నెండు అవన్నీ వద్దు సిఐ గారు, నేను తెలుసుకుంటున్నా.
సార్. మొత్తం రెడీ చేసుకోవాలి కదా.
నీ ఎస్పీ గారిని రమ్మను, నీ డీసీ గారిని రమ్మను, నీ డిఎస్పీ గారిని రమ్మను, స్టేషన్ పడుకుంటా. దుర్మార్గంగా మా ఓట్లు తొలగిస్తుంటే మా కార్యకర్తలు కంప్లైంట్ చేస్తే నీకు దమ్ము లేదు, కేసు రిజిస్టర్ చేయలేను, మామూలు కేసు పెడతావు నువ్వు. రే ఆనంద్, కేసు పెట్టు. నేను సి ఏం తిట్టాడు నిన్ను? సి ఏం తిట్టాడు నిన్ను? ఏం పేరుతో తిట్టాడు సి నిన్ను? కులం పేరు తిట్టాడు. కేసు పెట్టు, పెట్టు కేసు. ఎవరండి ఇక్కడ రైట్? ఇక్కడ ఏంది?
ఒక్క నిమిషం అయ్యా, ముందు ఫస్ట్ మెడికల్కి వెళ్ళి అరెస్ట్ చేసాము, నిన్ను అరెస్ట్ చేసాము మేము.
ఎస్ ఎస్ నువ్వు కేసు పెట్టు.
తర్వాత నీ తర్వాత
మ్యాజిస్ట్రేట్ ముందు పెద్ద మాట్లాడకూడదు.
మేజిస్ట్రేట్ ముందు నిన్ను ఏం తిట్టాడు?
నరసింహారావు
ఏం తిట్టాడు నిన్ను? తిట్టాడు కదా, ఆ మాట చెప్పు.
మ్యాజిస్ట్రేట్ ఇప్పుడు
అంటే దళితులు లెక్కలేదు నీకు. సిఎస్ కంటే డీజే కంటే నా ప్రోటోకాల్ ఎక్కువ. రెండు సార్ ఏం తిట్టావు నిన్ను?
అబ్బాయి బాబు ముందు మెడికల్ తీసుకెళ్ళండి, వెళ్ళి.
ఏం తిట్టావు నువ్వు? వాళ్ళు ఎవరు పోరు, ఇక్కడే ఉంటావు, నీ చేతనం చేసుకో, నీ చేతనం చేసుకో. ఏమండి నేను మాట్లాడదు రాంగా? రెండు సార్లు వచ్చే స్టేషన్కి ఎనిమిది ఎనిమిది గంటల పోలీస్ స్టేషన్ పెడతానని చెప్పి ఏం తిట్టాడు నిన్ను? ఏం కులం పేరు తిట్టాడు? ఎవరు తిట్టాడు? చెయ్యి తిట్టాడు అంతే కదా. పెట్టి కేసు చూస్తా. చాలా పద్ధతి కూడా, చాలా పద్ధతి చేయగలరు. మా కార్యకర్తల్ని కులం పేరుతో వాళ్ళు తిడతారు. ఎవరు? వాళ్ళు వచ్చిన వాళ్ళు. నేనేమడిగాడు కులం వాళ్ళు సర్వేకి వచ్చిన వాళ్ళు?
ఏ కులము
నువ్వేం చెప్పావు? నువ్వేం చెప్పావు?
మాల మాల
వాడు ఏం చెప్పాడు? నేను
ఇంకా దాని మీద
అదే నువ్వే పర్లేదు చెప్ప, ఏం చెప్పావు నువ్వు? నువ్వేం చెప్పావు అంతే కదా.
అదేనన్న మాలని.
స్టేషన్ సీఐ నేనేం మాట్లాడాడు?
అంతే కదా? అంటే మొత్తం కేసు పెట్టాను, పెడితే కోర్టుకు పెడతానని చెప్పి రమ్మని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు లేకపోతే అది పెట్టుకుంటా. నువ్వు స్టేషన్లో అడుగుతాను.
రెడీగా
ఏ ఏందని రెడీ అయ్యేది?
Remand report
station bail station bail ఇవ్వచ్చు. Seven years supreme court judgement ఉంది. నువ్వు పొరపాటు చేస్తున్నావు. ఎవడైతే కంప్లైంట్ ఇచ్చాడో వాళ్ళ మీద కేసు పెట్టావు నువ్వు. చూస్తాం, చూద్దాం చూద్దాం పెట్టుకోండి శ్రీగారు, నాతో ఇబ్బంది లేదు. ఇదిగో చేతగాని వాళ్ళు ఎమ్మెల్యేలు, వాళ్ళతో పెట్టుకోండి, నాతో పెట్టుకునేదే. నేను స్టేషన్కి వచ్చా, మర్యాదగా మాట్లాడా, రెండు కేసులు వద్దని డిఎస్పీ గారికి చెప్పా. ఫస్ట్ ప్రయారిటీ, సెకండ్ ప్రయారిటీ రాత్రి వదలమన్నా. నీ కాడికి వచ్చావు, నువ్వేం చెప్పావు నాకు?
రిమాండ్కి పంపిస్తున్నాం సార్ అని చెప్పాం.
నువ్వు రిమాండ్ కోర్టు పెడతానని చెప్పావు, పెట్టావు కోర్టు పెడతానా?
కోర్టుకు సార్ ఆ లెటర్ తీసుకురా, ఆ లెటర్ తీసుకురా.
కోర్టు ఎందుకు పెట్టలే? కోర్టు ఇప్పుడు పెట్టు, కోర్టు పెట్టు, ఇప్పుడు కోర్టు పెట్టు.
మెడి మెడికల్కి పంపిస్తున్నాం సార్, మెడికల్ మెడికల్కి వెళ్ళి వచ్చిన తర్వాత కోర్టుకి పంపిస్తాం.
నేను వస్తా మెడికల్కే, నేను వస్తా మెడికల్కే, నేను వస్తా మెడికల్కే.
తమరు వెళ్ళండి, ఇబ్బంది
నిన్నేం తిట్టాడా సి? ఏం తిట్టాడు సి? ఏం కులం పెట్టి తిట్టాడు? నీ చేతనం చేసుకోండి. ఒక దళితుడినే పోలీస్ స్టేషన్ ఎంత ఇదండి కులం పెట్టుతారు మీరు. సర్వే వచ్చిన తిడతారు, మీరు తిడతారు.
తీసుకెళ్ళు.
డిఎస్పీ ఇంటెలిజెన్స్ డిఎస్పీ తెలుసుబాబు ఫోన్ చేస్తాడు పది నిమిషాల వాడికి. ఏమండి నాకు చేతగాని వాడు నాకు అర్థం కావట్లేదు. పెట్టు కోర్టు పెట్టు, పెట్టు కోర్టు పెట్టు, పెట్టు కోర్టు పెట్టు, పెట్టు పెట్టు కోర్టు పెట్టు.
మెడికల్కి పంపిస్తా ఉన్నాం, సంతకం పెట్టి కంప్లీట్ చేయండి.
విష్ణు, నువ్వు మొత్తం రికార్డ్ చేసుకో.
అన్నా
నేను మాట్లాడే ప్రతి మాట రికార్డు కావాలా? ఎలక్షన్ కమిషన్ పోవాలా, ఎలక్షన్ కమిషన్ పోవాలా, కోర్టుకు పోవాలా. గుర్తుపెట్టుకో. కోర్టు అంటే గౌరవం ఉంది. వీళ్ళేం సుప్రీం కాదు. పోలీసు పీపుల్ రక్షణ ఇవ్వాలా? వీళ్ళు పీపుల్ రక్షణ ఇవ్వడంలే, అధికార పార్టీ ఏజెంట్ లాగా పనిచేస్తున్నారు వీళ్ళు. అందరు కాదులే, అందరు కాదు. Only C I Narasimharao, only C I Narasimharao, only C I Narasimharao అధికార పార్టీ ఏజెంట్. మా వాళ్ళు కేసు పెడితే మా వాళ్ళు కంప్లైంట్లు మాడు మామూలు కేసులు పెడతాడు సి.
హెడ్ కానిస్టేబుల్ గారు వెళ్ళండి.
రమేష్ తీసుకోండి.
పా పా నాయుడు పా బయటికే. జాగ్రత్త చూస్తా చూస్తా మొత్తం అందరూ చూస్తా. రేపు నోటిఫికేషన్ వస్తుంది. ఎల్లుండి ప్రభుత్వం సెలవు D G P controlled by our election commission.
ఒక్క నిమిషం ఉండు Hazrat Naidu. ఎవరైతే మెడికల్కి వెళ్ళాలో ఒక్క నిమిషం ఆగండి, పక్కన ఆగండి
చూస్తాను సంగతి. న్యాయం వస్తాయి గారు చెప్పండి ఏమండి న్యాయం అయితే
బాబు. మెడికల్ వెళ్ళాల్సిన వాళ్ళు ఇక్కడ ఉండండి అమ్మా, ఒక్క నిమిషం. మెడికల్కి వెళ్ళాల్సిన వాళ్ళు ఇక్కడ రండి.
ఒక్క నిమిషం.
మీరు అరెస్ట్ కాబట్టారు. ఇంకొక ఎవరు?
మా వాళ్ళు కంప్లైంట్ పెడితే మా వాళ్ళు ఎందుకు బయలుదేరుతాను?
అన్నా ఇంకా వాళ్ళని పెట్టలా.
ఎందుకు బయలుదేరుతాను శ్రీకాంత్? నేను అడిగిరా పోయేది సమస్య లేదు.
నీవే నువ్వు అధికార పార్టీ ఏజెంట్వే. ఎలక్షన్ కమిషన్ మా నమ్మకం ఉంది, ఎలక్షన్ కమిషన్ మీద కంప్లైంట్ చేస్తా ఎలక్షన్ కమిషన్కి. Five town C I Narasimharao one side చేస్తున్నాడు, అధికార పార్టీ ఏజెంట్ లాగా పనిచేస్తున్నాడు. ఫైవ్ టౌన్ సిఐ నరసింహరావు అధికార పార్టీ తొత్తు. నేను కంప్లైంట్ చేస్తా మా ఎలక్షన్ కమిషన్కి, కోర్టుకు పోతా. మా వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఆ కేసు రిజిస్టర్ చేయకుండా మా వాళ్ళ కేసు రిజిస్టర్ చేస్తావా? రమ్మను, ఎవరు వస్తారో. మా వాళ్ళు కంప్లైంట్ చేస్తే వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయకుండా మా వాళ్ళ మా వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేస్తాడు. ఈ ఫైవ్ టౌన్ ఎస్ఐ అధికార పార్టీ ఏజెంట్, ఇతరుంటే యాక్షన్ ఫెరుగు జరగద్దా? Five town Narasimharao, five town Narasimharao, అధికార పార్టీ ఏజెంట్ నరసింహరావు, అధికార పార్టీ ఏజెంట్ నరసింహరావు, అధికార పార్టీ తొత్తు నరసింహరావు, అధికార పార్టీ తొత్తు నరసింహరావు. మా వాళ్ళు కంప్లైంట్ చేశారు, మా వాళ్ళు కంప్లైంట్ చేస్తే ఆ కేసు మీద యాక్షన్ తీసుకోకుండా ఎవరైతే కంప్లైంట్ చేశారో మా వాళ్ళు న్యాయం కోసం, ప్రజాస్వామ్యం కోసం వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేస్తాడు. ఏడు గంటల కోర్టు పెడతా అన్నాడు, ఆరు గంటలకు అరెస్ట్ చూపించాడు, రాత్రి పన్నెండు ఇప్పుడు కోర్టు పెట్టలా. మా వాళ్ళ మీద ఫాల్స్ కేసులు పెడతావా? మా వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయకుండా వాళ్ళకేమో బిర్యానీ, వాళ్ళకేమో బిర్యానీ, మా వాళ్ళే లాకప్లో పెడతావా? ఏమన్నా డెమోక్రసీయా లేకుంటే నేతృత్వమా? మా వాళ్ళు అన్యాయం జరుగుతుందా, ఓట్లు తొలగిస్తున్నారా, ఇది అన్యాయం అని కంప్లైంట్ ఇస్తే సీడీలు ఇటు కంప్యూటర్లు ఇస్తే దాని మీద కేసు రిజిస్టర్ చేయకుండా మా వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేస్తావా? చేసావు, ఆరు గంటలు కోర్టు పెడతాను, అరెస్ట్ చూపించావు, టైం పన్నెండు, ఎందుకు కోర్టు పెట్టావు? అధికార party agent five town C I Narasimharao, not circle inspector, కార్యకర్త ఆఫ్ తెలుగుదేశం పార్టీ. తొడుక్కో రాజీనామా పచ్చొక్క నరసింహరావు, తొడుక్కో పచ్చొక్క రాజీనామా చేసి.
కోర్టుకి సబ్మిట్ చేయమని చెప్పాను. వాళ్ళని సబ్మిట్ చేయమని. గాడి తీసుకో. ఆడ.